Hi, welcome to Lovetalkies Feel My Love episode 31. జ్వరంతో ఒంటరిగా బాధపడుతున్న సురభికి ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది వార్డెన్. తన కోసం ఎవరు ఫోన్ చేసుంటారా అని ఆశ్చర్యపోతూనే ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో అన్న సురభికి అవతల నుండి సహస్ర వాయిస్ హలో సురభి అని వినిపించగానే షాక్ అయ్యింది. ఆశ్చర్యంలో ఉన్న సురభి ఏం మాట్లాడకపోవడంతో హలో హలో ఉన్నావా సురభి, are you okay అని అంది సహస్ర. ఉన్నానక్క, అసలు ఈ నెంబర్ మీకెలా తెలిసింది అని నీరసంగా అడిగింది సురభి. మనసుంటే మార్గం ఉంటుంది, మాట్లాడాలనుకుంటే నెంబర్ దొరుకుతుంది, హహా భలే చెప్పాను కదా అని నవ్వుతూ అంది సహస్ర. అవునక్క బాగా చెప్పావు అని అంది సురభి. అది సరే, నీ వాయిస్ ఏంటి అలా ఉంది అని అడిగింది సహస్ర. కొంచెం ఫీవర్ ఉంది అందుకే అని చెప్పింది సురభి. హో, మరి హాస్పిటల్కి వెళ్ళావా అని అడిగింది సహస్ర. లేదక్కా, ఇందాకే వార్డెన్ వచ్చి ట్యాబ్లెట్ ఇచ్చింది, అది వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం పర్వాలేదులే అని అంది సురభి. సరే, నేను ఈరోజు ఫ్రీగానే ఉన్నాను, ఒక అరగంటలో నీ హాస్టల్ దగ్గరికి వస్తాను, రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళ్ళొద్దాం అంది సహస్ర. ఆ మాటతో కొంచెం ఇబ్బంది పడుతూ వద్దులే అక్క, ఇప్పుడు పర్వాలేదు, ట్యాబ్లెట్ వేసుకున్నాక సెట్ అయ్యింది అని అంది సురభి. అవునా, సరే అయితే ఒకసారి వచ్చి చూసి వెళ్తాను, నువ్వు కిందకి రా అని చెప్పి ఆమెకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసింది సహస్ర. అప్పటికే కాస్త ఫీవర్ తగ్గి పాలు తాగడంతో రిలీఫ్గా ఉన్న సురభి కాసేపు ఆగి ఫేస్ వాష్ చేసుకుని కిందకి వచ్చింది. ఆ తర్వాత 5 నిమిషాలకే అక్కడికి వచ్చిన సహస్ర, ఇప్పుడు ఎలా ఉంది సురభి అని నుదుటిపై చెయ్యి వేసి అడిగింది. కొంచెం బెటర్ అక్క నీరసంగా చెబుతూనే నవ్వింది సురభి. అయినా ఇంత సడన్గా ఫీవర్ ఎందుకు వచ్చింది? జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావా అని అడిగింది సహస్ర. అదేం లేదక్కా, కానీ కొంచెం భయపడ్డాను కదా, ఆ ఎఫెక్ట్ అనుకుంటా అని అంది సురభి. ఓకే, మరి మీ పేరెంట్స్కి ఫోన్ చేయకపోయావా? ఇంత సిక్కుగా ఉన్నప్పుడు ఇక్కడెందుకు, ఇంటికి వెళ్తే బెటర్ కదా అని అంది సహస్ర. పర్వాలేదక్కా, ఇప్పటికే నిన్న ఈరోజు కాలేజ్ మిస్ అయింది, మళ్ళీ ఇంటికి వెళ్తే నా స్టడీస్ అన్నీ వెనకపడిపోతాయి. అసలే నేను రీసెంట్గా కాలేజ్ మారి ఇక్కడికి వచ్చాను, ఇప్పటికే చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పింది సురభి. అలా అనుకుంటే ఎలా, ముందు హెల్త్ చూసుకోవాలి కదా అని అంది సహస్ర. ఆ మాటకు సురభి ఒక క్షణం మౌనంగా ఉండిపోయింది. ఆమె కళ్ళలో ఏదో బాధ కనబడుతోంది, కానీ దానిని బయటికి రానివ్వడం లేదని గమనించిన సహస్ర ఆమె భుజం మీద చెయ్యి వేసి, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నావా సురభి? నీకిష్టమైతే నాతో షేర్ చేసుకో, నేను నీ ప్రాబ్లం తీర్చలేకపోవచ్చు కానీ నీకైతే కొంచెం రిలీఫ్గా ఉండొచ్చు అని అంది.
ఆ మాటకు చిన్నగా నవ్వి, ప్రాబ్లం ఏం లేదక్కా, కానీ నిజం చెప్పాలంటే నాకు ఇంటికి వెళ్ళాలని లేదు. మమ్మీ ఇంటి దగ్గర ఉండడం లేదు, బిజినెస్ పని మీద ముంబై వెళ్ళింది, రేపు ఇక్కడికే వస్తానంది. ఇక డాడీకి మాతో స్పెండ్ చేసే టైమే ఉండదు, ఉన్నా స్పెండ్ చేయరు. ఇక నేను ఇక్కడుంటే ఏంటి, ఇంటి దగ్గర ఉంటే ఏంటి, పెద్దగా తేడా ఏముండదు అని నిరాశగా అంది సురభి. ఆ మాటతో సురభి పరిస్థితి అర్థం చేసుకుంటూ, ఓ అంటే తన పేరెంట్స్ ఇద్దరూ డబ్బు సంపాదనలో బిజీగా ఉండి పిల్లల్ని పట్టించుకోవడం లేదన్నమాట. ఈ లెక్కన సురభికి అసలు అమ్మా నాన్న ప్రేమ గురించి కూడా తెలిసి ఉండదు అని అనుకున్న సహస్రకి సురభి పరిస్థితిపై కొంచెం బాధ కలిగింది. దాంతో ఒక క్షణం ఆలోచించి, సరే అయితే మా ఇంటికి వెళ్దాంరా అని అడిగింది సహస్ర. అయ్యో వద్దులే అక్క, ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడే ఉంటాను అని అంది సురభి. ఏం పర్లేదులే, మా ఇంట్లో అమ్మ ఒక్కటే ఉంటుంది, నీకేం ఇబ్బంది ఉండదు. ఈ నైట్ నీకోసం అమ్మ వేడివేడిగా ఏదైనా సూప్ చేస్తుంది, అది తీసుకుంటే ఫుల్ రిలాక్స్ అయిపోతావు. ఇక రేపు మార్నింగ్కి ఫీవర్ సెట్ అయితే అటునుంచి అటు నువ్వు కాలేజీకి వెళ్ళిపోవచ్చు అని అంది సహస్ర. దాంతో ప్రస్తుతం తనకి కూడా ఇప్పుడు ఎవరైనా తోడుంటే బాగుండని ఫీల్ అయిన సురభి, సరే అక్క వస్తాను అని చెప్పి వార్డెన్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఒక డ్రెస్ను కాలేజ్ బ్యాగ్లో పెట్టుకొని సహస్రతో బయలుదేరింది. దారి మధ్యలో, అక్క అడగడం మర్చిపోయాను, నువ్వు ఈ hostel address, warden phone number ఎలా కనిపెట్టావు అని అడిగింది సురభి. ఇదేమైనా గండికోట రహస్యమా కనిపెట్టలేకపోవడానికి? లాస్ట్ టైం నిన్ను ఈ హాస్టల్ దగ్గరే డ్రాప్ చేశాం కదా, అందుకే నువ్వు ఇక్కడే ఉన్నావని తెలుసు. నీ దగ్గర ఫోన్ లేదు కాబట్టి నీతో మాట్లాడాలంటే నీ వార్డెన్కి కాల్ చేయాలి. గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ హాస్టల్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ దొరికాయి. వెంటనే కాల్ చేశాను. అయినా ఈ రోజుల్లో ఒక నెంబర్ కనిపెట్టడం చిటికలో పని కదా, దానికి అంత ఆశ్చర్యమేముంది సింపుల్గా అంది సహస్ర. నిజమేలే, కానీ సడన్గా నీకు నాతో మాట్లాడాలని ఎందుకు అనిపించింది అని అడిగింది సురభి. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా? ఆమె వైపు సీరియస్గా చూస్తూ అడిగింది సహస్ర. ఆ మాటకి సురభి ఒక్క క్షణం ఆలోచించి, ముందు నిజం చెప్పు, తర్వాత అబద్ధం చెప్పు అని అడిగింది. ఆ సమాధానానికి సహస్ర నవ్వి, తెలివైన దానివే, సరే అయితే విను. నిజమేంటంటే ఈరోజు నేను ఆఫీస్కి లీవ్ పెట్టేశా. సో ఖాళీగా ఉండి ఏం చెయ్యాలో తోచక ఆలోచిస్తున్నప్పుడు నువ్వు గుర్తొచ్చావు. సరే ఒకసారి మాట్లాడదామని కాల్ చేశా, ఇంకేం లేదు అని చెప్పింది. ఓ అయితే ఇప్పుడు అబద్ధం చెప్పు అని అడిగింది సురభి. ఓకే, యాక్చువల్గా నువ్వు మినిస్టర్ కూతురివి కదా, సో నీ సీక్రెట్స్ అన్నీ తెలుసుకొని నిన్ను కిడ్నాప్ చేసి మీ డాడీని బ్లాక్మెయిల్ చేద్దామని ప్లాన్ చేశా. అందుకే నీతో మాట్లాడదామని కాల్ చేశా. కానీ నువ్వేమో ఫీవర్తో మంచం పట్టావు. సో ప్లాన్ మార్చి ఈ నైట్కి మా ఇంట్లో ఉండడానికి రమ్మని తీసుకెళ్ళి నిన్ను కిడ్నాప్ చేయబోతున్నాను అని చెప్పింది.
ఆ మాటకి ఒక్క క్షణం ఆమె వైపు అనుమానంతో భయంగా చూసిన సురభి అంతలోనే నవ్వేస్తూ, అక్క నీ అబద్ధం మాత్రం నిజమని నమ్మేలాగే ఉంది అని అంది. మరేమనుకున్నావు, నేను అబద్ధం చెప్పినా గోడ కట్టినట్లు గట్టిగా చెప్పేస్తాను అని గర్వంగా చెప్పింది సహస్ర. కానీ అంతలోనే ఉదయం తన అబద్ధాన్ని కనిపెట్టి ఇంటిదాకా వచ్చిన రుద్రను గుర్తు చేసుకొని, నేను అబద్ధం బాగానే చెప్తాను, కానీ ఇట్టే దొరికిపోతాను. మరీ ముఖ్యంగా మా బాస్ రుద్రగారైతే క్షణంలో పట్టేస్తారు అని అంది. మీ బాస్ అంటే మొన్న నన్ను డ్రాప్ చేసిన సారే కదా, ఆయన చాలా మంచివారక్క అని అంది సురభి. ఆ మాట విని ఒక్కసారిగా నోరు తెరిచి, ఈ మాట అన్న మొదటి వ్యక్తివి నువ్వే అని అంది సహస్ర. ఏ ఆయనకేమైందక్కా, మొన్న చూసా కదా, అంత బ్యాడ్గా ఏమనిపించలేదు అని అంది సురభి. హహా, నువ్వు ఆ మిల్కీ ఫేస్ చూసి మోసపోయావు పిచ్చి చెల్లి. అతను నాగుపాములా కనిపించే కట్లపాము, అమూల్ బేబీలా కనిపించే అహంకారి, ఈగోకి కేర్ ఆఫ్ అడ్రస్. అతని గురించి నీకు తెలియదులే అని అంది సహస్ర. ఆ మాటలన్నీ విని ఆమె తన బాస్పై ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఉందో అర్థం చేసుకొని చిన్నగా నవ్వుకుంది సురభి. మరోవైపు డిన్నర్ చేస్తున్న దేవా దగ్గర కూర్చున్న అనసూయ, దేవా, రెస్టారెంట్ కోసం నేను ఒక ప్లేస్ చూశాను, అంతా ఓకే అయింది, కావలసిన ఫర్నిచర్ కూడా తెప్పించాను, ఓపెనింగ్ కోసం అంతా సిద్ధమే, నువ్వు ఒకసారి వచ్చి చూస్తావా అని అడిగింది. ఇప్పుడు రాను, ఓపెనింగ్ రోజు వస్తాను, మిగిలినవన్నీ నువ్వే చూసుకో అన్నాడు దేవా. సరే, నేను ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళాలి, కనీసం అక్కడికైనా నాతో వస్తావా లేదా అని అడిగింది అనసూయ. ఇప్పుడు షాపింగ్ ఎందుకు అని అన్నాడు దేవా. మన రెస్టారెంట్ ఓపెనింగ్ చేస్తున్నప్పుడు మనిద్దరికీ కొత్త బట్టలు కావాలి కదా, అది కూడా తెలియనట్లు అడుగుతున్నావు అని అంది అనసూయ. ఆ మాటతో ఆమెను దగ్గరకు రమ్మని చేత్తో పిలిచాడు దేవా. ఏం చెబుతాడోనని అతని ముఖం దగ్గర వరకు వెళ్ళింది అనసూయ. అప్పుడు అతను గుసగుసగా, నీకు తెలుసా, నువ్వు రకరకాల చీరలు కట్టినప్పుడు, రంగురంగుల డ్రెస్సులు వేసుకున్నప్పుడు కన్నా అసలు బట్టలే లేకుండా ఉంటే చాలా బాగుంటావు. అలాంటప్పుడు వేలు వేలు పోసి బట్టలు కొనడం అవసరమా చెప్పు? కొంటే కొన్నావు, నేను వెంట రావడం అవసరమా అని మెల్లగా అడిగాడు దేవా. ఆ మాటకి చిన్నగా స్మైల్ ఇచ్చిన అనసూయ, ఆపుతావా నువ్వు నీ మాటలు? నీ ముందుంటే అవన్నీ అవసరం లేదేమో, కానీ బయటకు వెళ్ళేటప్పుడు కావాలి కదా అని అంది అనసూయ. కావాలంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో, నాకేం వద్దు, నేను ఇలాగే వస్తాను అన్నాడు దేవా. ఏం మనిషివయ్యా బాబు, అసలు దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది నీకు? మంచిగా రెడీ అవ్వవు, డ్రెస్సెస్పై ఇంట్రెస్ట్ లేదు, బాడీ చూసుకోవు, ఇంకేం చేస్తావు అని అడిగింది అనసూయ. నా బాడీ చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదే, అయినా నాకు దేని మీద ఇంట్రెస్ట్ లేదని ఎందుకు అనుకుంటున్నావు? నీ మీద ఇంట్రెస్ట్ ఉంది కదా, బహుశా నీ మీద నాకున్న ఇంట్రెస్ట్ ఎవరికీ దేని మీద ఉండదేమో అంటూ తాను తింటున్న అన్నం ముద్దని అనసూయ నోటి దగ్గరికి తీసుకువెళ్ళాడు దేవా.
ఆ ముద్ద తీసుకున్న అనసూయ, అబ్బో పెద్ద గొప్ప, ఆ ఇంట్రెస్ట్ నా ఒక్కదాని మీదే ఉందా ఏంటి, ఆ సహస్ర మీద కూడా ఉంది కదా అని అంది అనసూయ. దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ వేరేలే, ఆ ఇంట్రెస్ట్ నీకు తెలీదు అని అన్నాడు దేవా. అదేంటో నాకు కూడా చెప్పొచ్చు కదా అని మూతి తిప్పింది అనసూయ. తెలియాల్సిన రోజు వచ్చినప్పుడు తెలుసుకోవచ్చులే, ఇంతకీ రెస్టారెంట్ ఓపెనింగ్ ఎప్పుడు అని అడిగాడు దేవా. సరిగ్గా ఈ రోజు నుంచి ఇంకా 3 రోజులుంది దేవా. ఆ రోజు మాత్రం నువ్వు కొంచెం రెస్టారెంట్కి వచ్చి పని చూసుకో, ఇప్పటికే ఇవన్నీ చేసి చేసి నేను అలసిపోయాను అని అంది అనసూయ. నువ్వు ఎంత అలసిపోయినా నిన్ను రీఛార్జ్ చేయడానికి నేనున్నాను కదా అని కన్ను కొట్టాడు దేవా. ఆ మాటకి అందంగా సిగ్గుపడి నవ్వింది అనసూయ. మరోవైపు సురభితో మాట్లాడిన మౌనితకి కూతురు మిస్ you mummy అన్నమాట పదే పదే గుర్తొస్తోంది. దాంతో ఆమెకు అక్కడ ఉండాలని అనిపించడం లేదు. కానీ అప్పటికప్పుడు తను అక్కడి నుంచి వెళ్ళలేదు. కనీసం చంద్ర దగ్గరుంటే అయినా సురభి రిలీఫ్గా ఫీల్ అవుతుంది అని అనుకున్న మౌనిత వెంటనే చంద్రకి ఫోన్ చేసింది. మామూలుగా ఎప్పుడూ ఫోన్ చేయదు, తను ఫోన్ చేసినా ఏదో ఒకటి మాట్లాడి తిడుతుంది. అలాంటిది తనంతట తానే కాల్ చేస్తుంది అంటే ఖచ్చితంగా ఏదో అవసరం ఉండే ఉంటుంది అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు చంద్ర. అవతల మౌనిత హలో చంద్ర అనగానే, హా మౌనిత, ఎక్కడున్నావు, లోకల్లోకి వచ్చేసావా అని అడిగాడు చంద్ర. నేను ఇంకా రాలేదు కానీ మీకు ఈరోజు రేపు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయా అని సీరియస్గా అడిగింది మౌనిత. ఇంపార్టెంట్ అంటే ఉన్నాయి, ప్రజల మనిషిని కదా, ఉండకుండా ఎలా ఉంటాయి? నియోజకవర్గంలో కొన్ని కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, ఏదైనా అర్జెంటా? నువ్వు క్యాన్సిల్ చేయమంటే చేస్తాను, నో ప్రాబ్లం అన్నాడు చంద్ర. రేపు మీటింగ్స్ క్యాన్సిల్ చేయడం ఏమొద్దు, కానీ సురభికి ఫీవర్ వచ్చింది, నేను ఈరోజు రాలేకపోతున్నాను, రేపు ఈవినింగ్ సరాసరి బెంగళూరు వస్తాను. మీకు ఈరోజు ఖాళీ ఉంటే ఒకసారి వెళ్ళి సురభిని కలిసి రిటర్న్ అవ్వండి, దానికి కూడా కాస్త రిలీఫ్గా ఉంటుంది అని చెప్పింది మౌనిత. అయ్యో, సురభికి ఫీవర్ వచ్చిందా? మన దగ్గర నుంచి ఎప్పుడు దూరంగా వెళ్ళని పిల్ల ఇప్పుడు దూరంగా వెళ్ళింది చూడు, ఫీవర్ కూడా వచ్చేసింది. అందుకే తనని అలా పంపించవద్దని చెప్పాను. ఇద్దరూ కలిసి నా మాట విన్నారా అని కోపంగా అడిగాడు చంద్ర. ఇప్పుడు అది కాదు మ్యాటర్ చంద్ర, సురభికి ఫీవర్ వచ్చింది, అది మ్యాటర్. దానికి తోడు రాత్రి సురభి మొబైల్ కూడా మిస్ అయింది. గంట 2 గంటల వరకు తన కాంటాక్ట్లోకి రాలేదు. ఎంతో టెన్షన్ పడుతూ మీకు కాల్ చేస్తే మీరేమో ఫుల్గా తాగి చెత్తవాగుడు వాగారు. మీకు అసలు బాధ్యత అనేదే ఉండదా? నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నేను సురభిని కాంటాక్ట్ అయ్యాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత టెన్షన్ పడేదాన్నో అని అంది మౌనిత. అసలు ఇదంతా ఎందుకు మౌనిత? సురభి మనతో పాటు ఇక్కడే ఉండుంటే ఇంత టెన్షన్ ఉండేది కాదు కదా. ఇద్దరూ కలిసి సెక్యూరిటీని కూడా వద్దన్నారు. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడితే ఎలా అన్నాడు చంద్ర.
అతని మాటలకి అసహనంగా ఫీల్ అవుతూ, సరే ఇప్పుడైతే ఇవన్నీ మాట్లాడే టైం కూడా కాదు, ముందు మీరు అర్జెంటుగా బెంగళూరు వెళ్ళి సురభితో కాసేపు టైం స్పెండ్ చేసి రండి అని చెప్పింది మౌనిత. ఇప్పటికిప్పుడు బెంగళూరు అంటే కొంచెం కష్టం, నాకు సీఎంతో మీటింగ్ ఉంది, అదయ్యాక ఏమైనా ఫ్లైట్స్ ఉంటే చెక్ చేసుకొని వెళ్తాను, లేదంటే రేపు మార్నింగ్ వెళ్తాను అని అన్నాడు చంద్ర. ఆ మాటతో ఇంకేం మాట్లాడే ఇంట్రెస్ట్ లేని మౌనిత వెంటనే కాల్ కట్ చేసింది. ఆ తర్వాత చంద్ర ఆలోచిస్తూ, ఇదేంటి రాత్రి నాకు కాల్ చేశానని అంటోంది, అసలు ఎప్పుడు కాల్ చేసింది, నాకేం గుర్తులేదే అని వెంటనే మొబైల్ తీసి కాల్ లిస్ట్ చెక్ చేశాడు. అందులో ముందు రోజు రాత్రి లాస్ట్ కాల్ మౌనితది అని ఉంది. అది చూడగానే నిజంగానే చేసింది, నాకే మత్తులో ఏం గుర్తులేదేమో, సర్లే ఏదైతే అదైంది, ముందు సురభితో ఒకసారి మాట్లాడాలి అని అనుకుని సురభి మొబైల్కి కాల్ చేశాడు చంద్ర. అది స్విచ్ ఆఫ్ వచ్చింది. దాంతో వెంటనే హాస్టల్ వార్డెన్కి కాల్ చేశాడు. ఆమె ఇంతకుముందే సురభి ఫ్రెండ్ ఎవరో వచ్చి ఆమెను తీసుకువెళ్ళిందని చెప్పడంతో, పోన్లే ఎవరో ఒక ఫ్రెండ్తో ఉంది కదా, వీలుంటే నైట్ కానీ లేదంటే రేపు పొద్దున కానీ వెళ్ళి తనను చూసి రావచ్చు అని అనుకుని తన పనిలో పడిపోయాడు చంద్ర. అదే సమయంలో రుద్ర ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా సైలెంట్గా ఉంది. అంతా ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూనే తన రూమ్కి వెళ్ళాడు రుద్ర. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చినా కూడా ఎవరూ కనిపించకపోవడంతో అనుమానంగా వసుంధరకి కాల్ చేశాడు. అవతలి వైపు రెండు రింగ్స్కే కాల్ లిఫ్ట్ చేసిన వసుంధర చెప్పిన విషయం విని షాక్ అయిన రుద్ర, నేనిప్పుడే వస్తున్నా అంటూ వెంటనే ఇంటి నుంచి హడావుడిగా బయలుదేరాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.